హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు అందరికీ బీరకాయ టమాటా, ఒక టమాటా ఒక బీరకాయ, లేత బీరకాయ, బాగా పండినటువంటి టమాటా ముక్కలు కట్ చేసి juice చేస్తున్నాను. మనకు కావాల్సిన పదార్థాలు ముందుగా బీరకాయ ఒకటి, ఒక టమాటా 4 ముక్కలు చేశాను. ఈ బీరకాయని ముక్కలు కట్ చేసి ఇందులో వేసాను. ఇప్పుడు మనం వీటిని చిన్న అల్లం ముక్క, వీటితోటే మనకి ఒక గ్లాస్ juice అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఇది లేతది, దీంట్లో మినరల్స్ ఉన్నాయి, ఫైబర్ ఉంది. మరి మోషన్ కాని వాళ్ళకి ఒక గ్లాస్ juice తాగితే మరి వెంటనే మనకు లోపల ఉన్నటువంటి చెత్త అంతా కరిగిపోయి చక్కగా ఫ్రీ మోషన్ అవుతుంది. అలాగే టమాటా మనకి సి విటమిన్ ఇస్తుంది. ఈ టమాటా ఇది కలిపి మనం ఎన్నోసార్లు కూర చేస్తాము. అయితే ఇప్పుడు juice చేస్తున్నాము, ఎందుకంటే దీనికి అల్లం తోడు వేస్తున్నాం. అల్లం మనకు నిత్య అవసరాల్లో ఒకటి ముఖ్యమైనదిగా ఉన్నది. ఈ అల్లం వలన మనకు కఫం తగ్గిపోతుంది, ఊపిరితిత్తులు క్లీన్ అయిపోతాయి. కాబట్టి అల్లం కూడా మనము వాడవలసిన అవసరం ఉంది. ఇంకా మనకు దీనికి మనం ఐస్ ముక్కలు కానీ ఇంకా వేరే కానీ ఏమి వేయని అవసరం లేదు. చూడండి, నేను ముందుగా టమాటా ముక్కలు వేస్తున్నాను. ఆ తర్వాత చూడండి, కొన్ని చిన్న లేత బీరకాయ, ఎంత లేత బీరకాయ అంటే ఇదిగో ఇలా నొక్కితే కరెక్ట్ గోరు దిగిపోతా ఉంది. ఇంత చూడండి, 2 ముక్కలు ఒక్క గ్లాసు juice కోసం మనము ఇక్కడ ఒక్క బీరకాయ, ఒక్క టమాటా, చిన్న అల్లం ముక్క వేసాము. దీనికి సరిపడా కొద్దిగా ఒకే ఒక్క స్పూన్ షుగర్ వేస్తున్నాము. చిన్న అల్లం ముక్క, షుగరు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ వేసేస్తున్నాము. నీళ్ళు బాటిల్లో నీళ్ళు. దీనిలోకి మనం ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళే పోసుకోవాలి, ఈ పాలు ఇవన్నీ అవసరం లేదు. కొంచెం నీళ్ళు వేస్తున్నాను, మంచి నీళ్ళు, మినరల్ వాటర్ వేస్తున్నాను. బీరకాయలో ఉన్న మినరల్స్, మనకి బీరకాయలో ఎక్కువ మినరల్స్ ఉంటాయి, అవి మనం బీరకాయ ద్వారా కొంటున్నాము. నీళ్ళలో మినరల్స్ ఎన్ని ఉంటాయో మనకు తెలియదు. అయితే ఇప్పుడు బీరకాయలోని మినరల్స్ మనం తాగబోతున్నాం, ఎందుకంటే మీరంతా juice చేసుకోవాలి కదా. బీరకాయ పొట్టు తీయకుండా, చెక్కు తీయకుండా వేసాను. అయినప్పటికీ చాలా స్మూత్గా వచ్చేసింది, ఎందుకంటే లేత బీరకాయ కాబట్టి.
ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు మనము దీన్ని గ్లాసులో పోసేద్దాము. దీనికి డెకరేషన్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే డెకరేషన్గా అల్లం వేసాం, టమాటా వేసాం, పంచదార వేసాం, బీరకాయ ముక్కలు వేసాం. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పల్చగా ఇద్దరు ముగ్గురు తాగటానికి, అప్పుడప్పుడు తాగటానికి ఒకే ఒక్క గ్లాసు ఒక్క మనిషి కోసం ఒక్క బీరకాయ ఒక్క టమాటా. ఇప్పుడు మనం పైన తేనె వేసుకుందాం. అలంకారానికి తేనె వేసేస్తే చక్కగా చూడండి సూపర్గా. కొంచెం తేనె, ఎందుకంటే కొద్దిగా షుగర్ వేసాం కాబట్టి కొంచెం తేనె వేసాం. చూడండి, ఆహా వండర్ఫుల్ బీరకాయ. ఎందుకంటే బీరకాయలో ఫైబర్ ఎక్కువ, సి విటమిన్ ఎక్కువ, విటమిన్ ఏ ఎక్కువ, మనకు రోగ నిరోధక శక్తి ఎక్కువ. కాబట్టి ఫ్రెండ్స్ మీరంతా కూడా ఒక బీరకాయ, ఒక టమాటా, చిన్న అల్లం ముక్క రెడీ చేసుకున్నప్పటికప్పటికి చేసుకోండి. ఇందులో మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, స్ట్రా పెట్టుకు తాగండి. ఇంక ఇది వడపోయాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే నేను చూపిస్తున్నా చూడండి ఎంత బాగా ఎంత చక్కగా పడుతుంది చూడండి. ఇందులో ఏం పిప్పి కానీ ఏది కానీ అదిగో చూడండి, మళ్ళా పోస్తున్నాను, బాగా ఎత్తు నుంచి పోస్తున్నాను. అట్లా అయిపోయింది. తాగండి, మీరు కూడా తీసుకు తాగండి, ఎందుకంటే టేస్ట్ చూడండి. ఎందుకంటే ఈ బీరకాయలు, లేత బీరకాయలు బజార్లు దొరుకుతున్నాయి, పొట్లకాయ juice. శ్రీశ్రీ గారు ఏమన్నారు? కాదేది కవిత కనర్హం, అగ్గిపెట్టే సబ్బు బిళ్ళ కుక్క పిల్ల కాదేది కవిత కనర్హం అన్నారు. ఇప్పుడైతే మరి అందరూ వండుకోవద్దు, వండిన పదార్థాలు తినద్దు, డైరెక్ట్గా యాజ్ టీజ్గా మరి లేత లేత ఎప్పుడప్పుడు నుంచి కోసుకొచ్చిన తినమని చెప్తున్నారు. కాబట్టి లేత బీరకాయ ఒక్క టమాటా. ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా మీరు కూడా దీన్ని తాగి మీ మలబద్ధకాన్ని తగ్గించుకోండి. Okay, thank you.